అమ్మయ్యా. Good evening friends. తుఫాన్ అంటే నేను కూడా పెద్దగా పట్టించుకోలేదు, కానీ విషయం చెప్తుంటే వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఎందుకైనా మంచిదని చెప్పి ముందు జాగ్రత్తగా సాయంత్రం పూట బజార్కి వెళ్ళి ఏమేమి తెచ్చారంటే, ఇగో పాలు పెరుగు అవసరం పొద్దున టీ తాగాలంటే. తర్వాత కూరగాయలు తెచ్చారు. కూరగాయల కోసం ఊరంతా ఎతికి తెస్తే కూరగాయలు ఆడ ఏమైనాయి అంటే, ఈ కూరగాయలు అనేవి టమాటాలు లేవు. మనకి ఏది అవసరం అది లేదు. టమాటాలు లేదు, టమాటాలు లేవు.
లేవా టమాటాలు?
ఇగో కొత్తిమీర, కరివేపాకు తెచ్చాను, కొత్తిమీర తెచ్చాను.
అవసరమైన టమాటాలు కదమ్మా.
అంటే బిర్యానీ చేసుకోవడానికి బాగుంటుంది, అంటే బిర్యానీ రైస్.
టమాటాలు లేకుండా ఏ బిర్యానీ చేస్తావు చెప్పు.
ఇది క్యాబేజీ. ఇవి 140 రూపాయలు అయినాయి ఒకేసాట.
వామ్మో!
పచ్చిమిర్చి ఇవన్నీ తెచ్చానండి.
అవి కవర్లోనే ఉంచలే, బయటికి దిగాకు, చూపించు.
చూశారు కదా, పచ్చిమిర్చి, ఆలుగడ్డ, ఉర్లగడ్డ. ఇవి వచ్చేసి వర్షం పడుతుందంటే రేటు ఆటోమేటిక్గా పెరిగిపోద్దండి. మా ఆవిడ నిన్న మధ్యాహ్నం ఇంటికి వచ్చేటప్పుడు చెప్పడం మర్చిపోయింది. మధ్యాహ్నం చెప్తే పచ్చిమిరపకాయలు, టమాటాలు ఫ్రెష్గా తెచ్చామని. ఇప్పుడు అక్కడ పోయికి ఏమైంది, కీర దోసకాయ అర కేజీ 30 రూపాయలు, ఉర్లగడ్డ అర కేజీ 25 రూపాయలు. మన అక్కడ తీసుకున్న దాని మీద ఇక్కడ తీసుకున్న తక్కువ రేటు ఉర్లగడ్డ. పచ్చిమిరపకాయలు అర కేజీ 30 రూపాయలు, కొత్తిమీర 10 రూపాయలకు, కరివేపాకు ఫ్రీ. క్యాబేజీ
ఏంది అరకిలో 30 రేటు తగ్గినాయి ఏ మిరపకాయలు? ఈడ పావు కిలో 25 రూపాయలు.
తగ్గుతాయి. క్యాబేజీ ఎంత తీసుకున్నా అంటే 750 గ్రాములు 45 రూపాయలు క్యాబేజీ తీసుకున్నారు. ఇకపోతే ఒక కొత్తగా వ్యాపారం పెట్టుకుంది ఒక ముసలామ. ఊరంతా తిరిగి నేను వెనక్కి ఇసుగు పుట్టి వస్తుంటే ఆమె దగ్గర మాత్రమే ఉండే టమాటాలు, ఊర్లో ఎక్కడా లేవు.
ఉమ్.
అంటే ఆమె దగ్గర కొత్తగా పెట్టుకుంది, తెలియదు, అందరు కొనరు. మెయిన్ మెయిన్ చాట్ అంతా అందరు తీసుకెళ్లారట తుఫాన్ అని. ఈ మటుకు 50 రూపాయలు అండి కేజీ టమాటాలు,
ఈ రేటు 50 అంట్ల కేజీ.
కేజీ 50. చూశారు కదా టమాటాలు తుఫాన్ అని చెప్పి మధ్యాహ్నం నుంచి అందరూ ఎగబడి ఎగబడి తీసుకెళ్లారు. టమాటాలు ఎక్కడ లేవు. ఒక ఆమె పెద్ద ఆవిడ దగ్గర అయితే ఈ టమాటాలు లేదు దొరికినాయి,
అవి కింద పెట్టట్టు పక్క దొల్లి కింద పడతాయి.
ఈ టమాటాలు లేదు దొరికినాయి. ఇకపోతే చూశారు కదా, జీడిపప్పు అదేనా అంటే జీడిపప్పు తెచ్చా. నూనె లేకపోతే ఏ పని జరగదు కదా, శనగ నూనె తెచ్చాను. ఇంకా ఒకవేళ పాలు లేకపోయినా డికాషన్ తాగొచ్చాను. బ్రూ కాఫీ కూడా తెచ్చింది.
Black coffee.
ఇది 170 రూపాయలు అంటే 50 గ్రాములు. బాగా విపరీతంగా రేటు పెరిగిపోయింది.
అవునా?
ఇక గుగ్గిలకి పచ్చనగ, తెల్ల శనగలు ఇడ్లీ పెట్టుకోమంటే ఇడ్లీ రవ్వ.
పచ్చనగలు.
ఇకపోతే మనకు ఆనియన్స్ లేనిది ఏ పని జరగదు కదా. ఆనియన్స్ కేజీ 25 రూపాయలే. వర్షం పడితే పెరిగింది. 4 కేజీలు తెచ్చా. నిన్న ఇంటికి వస్తే 2 కేజీలు తెచ్చా. మొత్తం 6 కేజీలు ఆనియన్స్ అయితే స్టాక్ ఉన్నాయి మన దగ్గర. బిర్యానీ ఆకులు అంటే మసాలా రైస్ చేసుకుంటే ఉండాలి కాబట్టి. ఇవి చిల్లర కొట్ల సరుకులు ఏముందిలేని పోయాను. 4 కేజీలు ఉల్లిపాయలు కదా 100 రూపాయలు అయిద్దని. మా ఆవిడ చిన్నగా అట్ట లిస్టు పెంచింది.
ఆ పెంచడం వల్ల అది చాంతాడంత అయింది. వాటర్ తీసుకొద్దామని బజార్కి వెళ్ళి, సరే అట్టా వర్షం పడుతుంది కదా, పచ్చిమిరకాయలు టమోటాలు లేవంటే వాటి కోసం వెళ్ళా. అసలు అక్కడ టమోటాలు దొరక ఊరంతా తిరిగాను. ఎట్టా పెద్దవాడి దగ్గర ఉంటే తీసుకొచ్చాను.
ఇప్పుడు జీడిపప్పు నేను చెప్పానా?
జీడిపప్పు అదే అప్పుడప్పుడు జీడిపప్పు ఉప్పు అంటారు కదా, కర్రీ చేసుకోవడానికి దేనికైనా పని చేస్తాయి. ఉల్లిపాయలు అయితే రేటు ఇప్పటికైతే తక్కువగానే ఉన్నాయి. 4 కేజీలు 100 రూపాయలు, కేజీ 25 రూపాయలు, రవ్వ 45, ఇంకా అదేదో 15 రూపాయలు బిర్యానీ ఆకులు. జీడిపప్పు 210 అంటే పావు కేజీ మా ఊర్లో. స్పెషల్ పప్పు ఫుల్ దెబ్బ కాదు స్పెషల్.
ఎవరు మన జీడిపప్పు తెచ్చాడా?
ఇంకా ఇంకేంది 40 రూపాయలు ఎందుకు తీసుకున్నారు.
జీడిపప్పు వేసేంత ఉప్మా ఉందా?
బ్రూ కాఫీ పొడి 170 రూపాయలు అంట కాఫీ పొడి. ఏమో రేట్ ఏం తగ్గించలేదు, కన్సెషన్ కూడా ఏమీ లేదు.
పౌడర్ పెంచాడేమో చూడు ఎంత.
చూడు.
ఓరి నాయన చూశారు, 175, 5 రూపాయలు మాత్రం తగ్గించారు.
ఎంఆర్పి ఎంత?
బ్రూ కాఫీ పొడి మటుకు 170 అంట. ఇది చాలా వేస్ట్.
తీసి చూపి తెచ్చావా లేదా ఎంతకి డౌట్.
అబ్బా
155 రూపాయలు, 170 రూపాయలు. శనగలు వచ్చేసి పావు కేజీ 35 రూపాయలు. జిఎం శనగలు ప్యాకెట్లు రేటు
ఏనా వీడియో తీయడం వెనక్కి లాగు అసలుకి.
160 రూపాయలు లెక్కన 310 రూపాయలు అయినాయి. మొత్తం వెరసి 925 రూపాయలు అయింది బిల్లు.
ఇది విధానం,
ఈ 100 గ్రాములు ఇదేందో నాకు అర్థం కాదు, 40 రూపాయలు. ఈ 40 రూపాయలు ఏంటి?
ఇలా ఉండాలి. ఏంది ఇలా చేస్తున్నావు?
ఆహా, ఇందాకే అలా పట్టుకుంది. ఇది
ఎట్రా
ఈ 100 గ్రాములు 40 రూపాయలు ఏంటి అబ్బా?
ఇది అదేంది పక్కకు పట్టుకుంటావు? ఏం పిల్ల విట్ట పట్టుకోవాల్సింది ఒకటి.
ఉండండి, గలబ చేయకండి. 40 రూపాయలు ఏది తీసుకుని నాకు అర్థం కాలేదు. ఈ 40 రూపాయలు ఎవరు లెక్కమని మర్చిపోయా.
మధ్యలో ఉండాలి మా, నువ్వు పక్కకు పట్టుకుంటున్నావు.
వీడియో మళ్ళీ మొదటి నుంచి తీయాల్సి వస్తుంది.
ఏడమ్మాయి మధ్యలో ఉంది మీ నాన్న.
మీ గలబా ఒకటే గలబా. ఆడొచ్చాడంటే పెద్ద తలనొప్పి అంటారు కదా, మా కూతురు వచ్చిందంటే మొత్తం డిస్టర్బెన్స్ చేయడానికి మటుకు ముందుంటుంది. కాకపోతే ఏంటంటే అల్లరి. ఇదిగో ఇది 40 రూపాయలు. ఏంటి అంటే
ఎండు ద్రాక్ష.
ఎండు ద్రాక్ష 40 రూపాయలు. ఎంత ప్యాకెట్ అది? 100 గ్రాములు 40 రూపాయలు. ఉల్లిపాయలు చూశారు కదా, హోటల్ గడ్డ. ఇంకా తుఫాన్ ఎదుర్కోవడానికి అయితే మేమైతే సిద్ధంగా ఉన్నాం. మరి మీరు సిద్ధంగా ఉన్నారా? వాటర్ కూడా తీసుకొచ్చారు. తుఫాన్ అంటే మనం ముందుగా చూసుకోవాల్సిన సరుకులు, ఎందుకంటే ఒక్కోసారి రవాణా ఉండదు. కూరగాయలు, పాలు, పెరుగు, ఈ బియ్య బస్తాలు ఏంటంటే దొరుకుతాయి. సరుకులన్నీ నిండుకు రేటు పెరుగుతాయి అనమాట తుఫాన్ అయిన తర్వాత, రవాణా ఆగిద్ది కాబట్టి. దాన్ని ఒకసారి ఏమో తక్కువ అంచనా వేసుకుంటాం మనం. మనం అంచనా వేసుకున్నప్పుడు బాగా పడిద్ది వర్షం. మనం ఏం కాదు అన్నప్పుడు ఎక్కువ అయింది అనమాట. ఏం ఎంతో కురిసిద్దని మనం జాగ్రత్త పడ్డప్పుడు తగ్గిద్ది. కానీ ఏదేమైనప్పుడు కూడా మన జాగ్రత్తలు మనం ఉంటే మంచిది కదా. ఇవన్నీ అవసరమైనయే. 190 రూపాయలు కూరగాయలని, 965 రూపాయలు సరుకులని, 70 రూపాయలు పాల ప్యాకెట్ పెరుగు పెట్టేది, 10 రూపాయలు ఆర్డర్ అయింది. సాయంత్రం కూడా బజారుకి పోయి నేను చేసిన ఘనకార్యం అయితే ఇది.
ఇంట్లో ఏమున్నా లేకపోయినా కందిపప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఉంటే చాలండి.
టమాటా, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఉండాలి.
ఈ
ఈ ఉర్లగడ్డలు అంటారా, ఇవి ఉంటే ఏమవుతుందంటే పూరి చేసుకోవడానికి చపాతీ కూడా బాగుంటుంది అనమాట ఉర్లగడ్డలు.
పూరీ చేసుకోవచ్చు, చపాతీ కూర చేసుకోవచ్చు.
పూరి కర్రీ చేసుకోవడానికి వాటికి. ఇది కూడా గడ్డ డ్యామేజ్ అయింది, ఇది కూడా ఇది కట్ చేసేసి గడ్డ డ్యామేజ్ అయింది తీసి పాడైపోద్ది.
రేపు వేస్తాలే, రేపు.
సరుకు అయితే వర్షాలు సరిగ్గా ఉండటం లేదు.
ఆ చీకట్లో ఎత్తుకోవటంలో.
సరేలే ఇంకేం ఉంటాయిలే.
సరే, టమోటాలు అయితే మొత్తానికి సాధించాను నేను. ఇదండి ఈరోజు వీడియో. కొత్తిమీర మటుకైతే కొత్తిమీర ఒక రకం పర్లేదు, బాగానే ఉంది. కరివేపాకు మరింత పెట్టారు.
సరే, కొత్తిమీర డబ్బులు పెట్టి తెచ్చినవా?
10 రూపాయలు పెట్టి కొత్తిమీర డబ్బులు పెట్టి.
వామ్మో,
కొత్తిమీర కొంచెం డిమాండ్గా ఉంది. ఇది 10 రూపాయలు కొత్తిమీర.
భలే ఉంది.
ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మధ్యతరగతి బాధల కష్టాలు ఈ విధంగా ఉంటాయి. ఈ కష్టాలు చెప్పాను మళ్ళీ నువ్వు చేతగానోడు అంటారేమో, జనరల్గా చెప్తున్నా మధ్యతరగతి కుటుంబ విధానం ఎలా ఉంటుంది అనేది.
చేతకానాడు కాకపోతే కుటుంబాన్ని ఎట్లా నడుపుతున్నావు నాకు అర్థం కాదు. వాళ్ళు అంటారు అట్టనే ఉంటారు.
ఈ క్యాబేజ్ అంటే ఫ్రై చేసుకోవచ్చు, బాగా క్యాబేజీ ఫ్రై బాగుంటుంది, ఫ్రైడ్ రైస్లో బాగానే ఉంటుంది. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తుఫాన్కి అయితే మేము సిద్ధం. సిద్ధం అంటే ఏముంది, అన్నీ కావాల్సి తెచ్చిపెట్టుకోవడం ముందుగా. అప్పటికప్పుడు వర్షం ఎక్కువైన తర్వాత మనకి ఏం దొరకవు, ఈ కూరగాయలు అయితే అసలు దొరకవు. కూరగాయలు, పాలు, పెరుగు, సరుకులు అట్ట తెచ్చిపెట్టుకుంటే, ఉల్లిపాయలు అట్ట ఇంపార్టెంట్, వాటర్, మంచినీళ్ళు అట్ట తెచ్చిపెట్టుకుని జాగ్రత్తగా ఉంటే 2-3 రోజుల కన్నా ఎక్కువ ప్రభావం ఉండదు కాబట్టి 2-3 రోజులు జాగ్రత్త కూడా సరిపోయింది.
నీళ్ళు ఉండాల ముందు, అంతే.
ఇది సుబ్రహ్మణ్యం చెప్పే జాగ్రత్తలు. మీరు కూడా జాగ్రత్తగా తెచ్చిపెట్టుకోండి.